పీడీజీడీపీ వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
గజపతి నగరం నియోజకవర్గంలో రామన్నపేట గ్రామంలో అయితే అంగన్వాడీ హెల్పర్ని అయితే అంటే అక్రమంగా విధుల్లో నుంచి తీసేశారని అయితే ఇక్కడ రిలే నిరాహార దీక్ష అయితే చేయడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది, అసలు మీరు ఏం చేస్తుంటారండి చెప్పండి.
నా పేరు లక్ష్మి, నేను అంగన్వాడీ workers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షురాలిని. గజపతినగరం ప్రాజెక్టులో రామన్నపేట గ్రామంలో అంగన్వాడీ హెల్పర్గా మానాపురం సౌజన్య రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అక్టోబర్లో జాయిన్ అయ్యింది.
ఓకే.
మొన్నటికి రెండు రెండు సంవత్సరాల రెండు నెలలుగా తను పని చేసింది. ఇప్పటి వరకు తన పట్ల ఎటువంటి రిమార్క్ కూడా లేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రామన్నపేట గ్రామ సర్పంచ్ గారైన అరుణ్ కుమారి గారు ఐసిడిఎస్ ఆఫీసు గజపతినగరం వెళ్లి పిఓ గారి మీద ఒత్తిడి తెచ్చారు.
ఓకే.
ఆమెను ఉద్యోగం నుంచి తొలగించాలి, మేము వేరొకళ్ళు వేసుకుంటామని చెప్పేసి.
ఓకే.
అందులో భాగంగానే జూలై పన్నెండవ తేదీన మంత్రి గారైన కొండపల్లి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్లి ఫలానా గ్రామంలో ఈ రాజకీయ వేధింపులు ఉన్నాయి, మీ నాయకులతో మీరు మాట్లాడండి అని చెప్పేసి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తను తొమ్మిది నెలల పాపకి పాలు పెట్టడానికి ఆ టీచర్ పర్మిషన్ తీసుకొని ఇంటికి వెళ్లే సందర్భంలో ఆ ఊరు సర్పంచ్ అమ్మ గారు అంగన్వాడీ సెంటర్కి వెళ్లి ఫోటో తీసి సూపర్వైజర్ కి పిఓ గారికి పెట్టి పాలు పెట్టడానికి వెళ్ళిన సో అంగన్వాడీ హెల్పర్ కి ఒక మెమో ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పించారు. ఆవిడ ఒత్తిడి మేరకే వాళ్ళు మెమో ఇచ్చారు. ఆ తర్వాత ఒక షోకేజ్ నోటీస్ ఇచ్చి తనని తొలగించడం అనేది జరిగింది. ఇదంతా చూస్తుంటే మొత్తంగాను ఓవరాల్ గాను రాజకీయ వేధింపుల్లో భాగంగానే సౌజన్యాన్ని తొలగించారని చెప్పేసి మేము చెప్తున్నాం. అది వాస్తవం.
అంటే ఇప్పుడు తను తొమ్మిది నెలల పాప అంటున్నారు కదండి, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా వర్క్కి వెళ్ళారా, లీవ్ లో ఉన్నారా?
మెడికల్ లీవ్ ఇచ్చారు మేడం.
మెడికల్ లీవ్ ఎన్ని ఎన్ని నెలలు పెట్టడం జరిగింది?
మెడికల్ లీవ్ ఎన్ని నెలలు పెట్టా?
Six months.
Six months
Six months pregnant ఉన్నప్పుడు. పాప పుట్టిన తర్వాత అండి
పాప పుట్టిన తర్వాత మెటర్నిటీ లీవ్ ప్రకారంగా సిక్స్ మంత్స్ తీసుకున్నాం.
సిక్స్ మంత్స్ తీసు. ఇదంతా కూడా రాజకీయ ఒత్తిడి అనే అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం మేడం. ఎందుకంటే తెలుగు ఉద్యోగం వేసేటప్పుడు ఇప్పుడున్న సిడిపిఓ నాగమణి గారు, ఇప్పుడున్న ఐసిడిఎస్ పీడి శాంతమూర్తి గారు శాంతకుమారి గారే ఉన్నారు.
ఓకే.
మొత్తం తన సర్టిఫికేట్లన్నీ ఆధారు అన్ని చూసిన తర్వాతే తనకు ఉద్యోగం ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఈ రోజు తప్పుడు సర్టిఫికేట్లు పెట్టిందని చెప్పి తనను ఉద్యోగంలో నుంచి తొలగించారు.
ఓకే.
అంటే ఆ రోజు సరైన సర్టిఫికేట్లు అన్ని సక్రమమైనప్పుడు ఈ రోజు అక్రమం ఎలా అవుతాయని చెప్పేసి మేము యూనియన్ గా అడుగుతున్నాం.
ఇప్పుడు మీరు వాళ్ళు సక్రమంగా లేవు అంటున్నారు కాబట్టి మీరు సక్రమంగా ఉన్నాయి అని నిరూపించగలరా ఆ సర్టిఫికెట్స్ తోటి?
అలా అయ్యాం కాబట్టి మనకు ఉద్యోగం వేయడం జరిగింది.
ఓకే.
టూ ఇయర్స్ తర్వాత మన టూ ఇయర్స్ ముందు నేను జాయిన్ అయ్యేటప్పుడు కలెక్టర్ గారు, పీడీ గారు, పిఓ గారు అందరూ కూడా నన్ను
చెప్పండి.
నా పేరు ఎం సౌజన్య, రావణపేట అంగన్వాడీ హెల్పర్గా పనిచేస్తున్నాను. నేను జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది. నన్ను ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు పీఓ, పీడీ గారు, మొత్తం కలెక్టర్ గారు, మొత్తం సంఘం అంతా కలిపి ఒక తొమ్మిదిగురు ఉండి నన్ను వాళ్ళందరూ సెలెక్ట్ చేసిన తర్వాత నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు కరెక్ట్గా ఉన్న సర్టిఫికేట్స్ ఇప్పుడు రాంగ్ అనడం ఎంతవరకు న్యాయం ఇది? అప్పుడు నేను ప్రతి సర్టిఫికేట్స్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత నాకు ఉద్యోగం జరగ ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఈ సర్టిఫికెట్ లేదు, ఆ సర్టిఫికెట్ లేదు, ఆధార్ లేదు, ఆధార్ హిస్టరీ కావాలి, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ హిస్టరీ చూసి ఏ ఎంప్లాయీని కూడా ఉద్యోగం వెయ్యరు.
ఓకే,
అది ఎంతవరకు కరెక్టో మీరు కూడా ఇదామండి. తిరిగి నన్ను విధులు.
అంటే ఇప్పుడు యాక్చువల్ గా మీరు రిలే నిరాహార దీక్ష దీక్ష చేసే బదులు కోర్టుకు వెళ్ళొచ్చు కదా మీకు న్యాయం కోసం. మీరు నిజంగా పర్ఫెక్ట్ అయి ఉంటే దానికి మీ సమాధానం ఏంటి?
కోర్టుకు వెళ్ళారు మేడం, ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు. స్టే రావడానికి టైం పడుతుంది.
ఓకే
మొన్ననే సబ్మిట్ చేశాము, స్టే వస్తుంది ఒక నాలుగైదు రోజుల్లో స్టే వస్తుంది.
ఓకే కొండపల్లి శ్రీనివాస్ గారికి మీకు చెప్పడం జరిగింది మీ బాధ, ఆయన ఏమని చెప్పారు?
మా బాధ చెప్పాము, నా మాట్లాడతామని చెప్పేసి చెప్పారు, రాజకీయ నాయకులతో మాట్లాడతామని చెప్పేసి చెప్పారు. మరి మాట్లాడారా లేదా మాకు తెలియదు. కానీ మేము ఇప్పుడు మంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, సమగ్రమైన విచారణకు కూడా మన జాయింట్ కలెక్టర్ గారు విచారణ జరపమని చెప్పి పీడీ గారికి ఆదేశించడం జరిగింది మొన్న రెండో తేదీన మేము కలెక్టర్ ఆఫీస్ ధర్నా చేసేటప్పుడు. ఇప్పటికైనా మేము యూనియన్ గా అడుగుతున్నది ఒకటే, సమగ్ర విచారణ జరపాలి, తనకి ఉద్యోగం వెంటనే ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారు కలుగు చేసుకొని న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఓకే, ఇక్కడ కూర్చున్న దీక్షలో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ అయినా అంగన్వాడీ?
అంగన్వాడీ ఎంప్లాయీస్ అందరూ కూడా.
ఓకే, అంటే మీరు చెప్పండి మేడం, నిజంగా తను వర్క్ అనేది ఎలా ఉండేది? నిజంగా ఇప్పుడు చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజం?
మాది బొబ్బిలి ప్రాజెక్ట్ అండి, రోజారమ్మ.
ఓకే
అంటే తన వర్క్ మనకు తెలియదు కదండి, తను అక్కడ ఉంటుంది.
ఓకే ఓకే
మేము యూనియన్ పిలిపించిన మేరకు వచ్చాము.
మీరు పిలుపు మేరకు వచ్చారు, ఒక సపోర్టివ్ గా ఉంటారు అని.
ఆ, అంగన్వాడీ యూనియన్ తరఫున.
ఓకే ఓకే అండి. అంటే చూసారు కదండి, అంటే ఈ విధంగా ఆ ఈ ప్రభుత్వం మారగానే వాళ్ళకి నచ్చిన వాళ్ళని పోస్టులు వేసుకోవడానికి అని చెప్పేసి ఇలా ఈ విధంగా సర్టిఫికెట్లు సరిగా లేవు అని చెప్పేసి వాళ్ళని తీసివేయడం జరిగిందని సౌజన్య అయితే ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తుంది. అంటే తొమ్మిది నెలల పాపతో అయితే ఈ విధంగా ఇక్కడ రోడ్డు మీద కూర్చొని అయితే చేస్తుంది కాబట్టి తనకి ఎంత న్యాయం అంటే ఇందులో ఉంది అనేది మనం అయితే అబ్జర్వ్ చేయొచ్చు.